హాయ్ అండి, welcome to our channel. మన ఛానల్ ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇవాళ వీడియో ఏంటంటే చాలామందికి డౌట్, చాలామంది మన కామెంట్లో అడిగారు ఏంటంటే అకామా అంటే ఏంటి, అకామా బయట ఉన్న వాళ్ళు ఏంటి, Kuwait ఇంట్లో ఉన్న వాళ్ళకి ఏంటి, అకామా అంటే ఏంటి అని చెప్పి అయితే మనల్ని కొంతమంది అయితే అడగడం జరిగింది. వాళ్ళ డౌట్ అయితే ఈ వీడియోలో క్లియర్ అవుతుందని అయితే నేను అనుకుంటున్నాను. మనం ఇండియాలో స్టార్ట్ అయిన కాడి నుంచి Kuwait వచ్చేదాకా, Kuwaitలో అకామా కొట్టిన తర్వాత కూడా ఏమవుతుంది అన్నది కూడా నేనైతే ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నానండి. ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే, మీరు లాస్ట్ వరకు చూస్తే కనుక మీకు ఆన్సర్ అనేది కంపల్సరీ దొరుకుతుంది, మీకు అర్థమవుతుంది అని అనుకుంటున్నాను. అర్థమైతే కనుక లాస్ట్ వరకు చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే వేసుకోండి. అయితే మన ఇండియాలో పాస్పోర్ట్ తయారు చేయించుకున్న తర్వాత మనం గల్ఫ్ కంట్రీకి రావాలనుకుంటే Kuwaitే కాదు ఏ గల్ఫ్ కంట్రీకైనా సరే, నేను ప్రస్తుతానికైతే Kuwait గురించి చెప్తున్నానండి. Kuwait మనం రావాలంటే వీసా పంపిస్తారు కదా వీళ్ళు. వీసా పంపించిన తర్వాత మనం అన్ని మెడికలు అన్నీ చేసేసుకుంటాం. అన్నీ అయిపోయిన తర్వాత మనం అయితే వచ్చేస్తాం. Kuwaitకి వచ్చేసిన తర్వాత Kuwaitలో మనకి ఫింగర్స్ కట్ట వేసుకొని వీళ్ళు పాస్పోర్ట్ తీసుకుంటారండి. ఫింగర్స్ కట్ట వేయడానికి ఇంకా ఏవో చేస్తారు. అవన్నీ అయిన తర్వాత పాస్పోర్ట్ వాళ్ళ దగ్గరే ఉంటుంది, మనకైతే ఇవ్వరు. మనకి ఎవరైతే వీసా పంపారో ఆ బాబా వచ్చి ఆ బాబా సివిల్ ఐడి చూపిస్తేనే కానీ మనల్ని అయితే వదలరు, వాళ్ళ ఇంటికి కూడా వదలరు. వాళ్ళు ఒక రోజే పట్టచ్చు, 2 రోజులు పట్టినా, ఒక రోజు పట్టినా, ఒక పూట పట్టినా వాళ్ళు వస్తేనే మనల్ని పంపిస్తారు. పాస్పోర్ట్ కూడా వాళ్ళ చేతికి ఇస్తారు వాళ్ళు. అయితే అప్పుడైతే పాస్పోర్టు వాళ్ళు తీసుకుంటారు. మన చేతికి మనం హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో చూస్తామండి పాస్పోర్టు. వాళ్ళ ఇంట్లో పనికి కనుక వస్తే హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో చూడడమే పాస్పోర్టు. Kuwait దాకా పాస్పోర్ట్ చూస్తాం. Kuwaitకి వచ్చిన తర్వాత మన పాస్పోర్ట్ ఒకసారి వాళ్ళకి ఇచ్చామంటే ఆ ఎయిర్పోర్ట్లో తర్వాత వాళ్ళ నుంచి అటు Kuwait వాళ్ళకి వెళ్ళిపోద్ది ఆ పాస్పోర్టు. ఆ తర్వాత మన కంటికి కూడా కనబడదండి. ఎందుకంటే వాళ్ళు తీసుకుని వాళ్ళ అక్కమ్మ కొట్టేసుకొని 2 సంవత్సరాలకి అగ్రిమెంట్ అండి. మన ఇంటికాడ అగ్రిమెంట్ అంటాం కదా, ఇక్కడ అలాగా 2 సంవత్సరాలకి అక్కమ్మ కొట్టుకుంటారు. అక్కమ్మ కొట్టుకున్న తర్వాత మనకి సివిల్ ఐడి కింద సివిల్ ఐడికి అప్లై చేస్తారు వాళ్ళు. సివిల్ ఐడి మనకి ఆధార్ కార్డు ఎలాగో ఇంటికాడ మనకి పాన్ కార్డులు సైజులో ఉంటుంది, పాన్ కార్డు ఎంత ఉంటుందో అంతే సైజులో ఇక్కడైతే మనకి ఇక్కడ ఇది బతాకా అంటారండి. అది ఎక్కడికి వెళ్ళినా సరే అది చూపిస్తేనే చూస్తారు. ఓన్లీ ఒంట్లో బాగోకపోయినా, లేదంటే ఏమైనా సిమ్ తీసుకోవాలన్నా, లేదంటే బ్యాంక్కి వెళ్ళి డబ్బులు కట్టాలన్నా అది సివిల్ ఐడి ఉంటేనే మనకి ఏ పనైనా అవుతుంది ఇక్కడ. అది చేస్తారు. అది కూడా వాళ్ళ దగ్గరే పెట్టుకుంటారు. పాస్పోర్టు 2 వాళ్ళ దగ్గరే పెట్టుకుంటారు. ఈ 2 సంవత్సరాలు కూడా మన కంటికి కూడా కనబడలేవు. ఎప్పుడైనా మనకు ఒంట్లో బాగోకపోతే ఆ బతాకా మన చేతికి ఇచ్చి హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు పంపిస్తారు. అప్పుడు దాకా మనకైతే బతాకా కూడా ఇవ్వరు.
అయితే ఒకవేళ వాళ్ళ దగ్గర పాస్పోర్ట్ వాళ్ళ దగ్గరే పెట్టుకుంటారు కదండి. ఒకవేళ ఇల్లు మంచిదైతే కనుక 2 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నాక, 2 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము ఇలా ఇంటికి వెళ్తాం అంటే కనుక వాళ్ళు టికెట్ తీసి మన పాస్పోర్టు టికెట్ మన చేతికి ఇస్తారు. వెళ్ళే ముందు అదేనా ఇంకో గంటలో బయలుదేరతారు అనగా ఇస్తారు. ఒకవేళ ఆ ఇల్లు మంచిది కాదు, ఆ ఇల్లు కొడుతున్నారో తిడుతున్నారో లేదంటే టార్చర్ పెడుతున్నారో ఇంటికి వెళ్ళిపోతానంటే పంపించట్లేదు. ఒకవేళ మంచిది కాక ఈ మధ్యలో వెళ్ళిపోతాం అన్నా సరే వాళ్ళైతే పంపించరండి. ఒకవేళ వచ్చిన 4 నెలలు కావచ్చు, 5 నెలలు కావచ్చు, ఒక సంవత్సరం అయినా సరే వెళ్ళిపోతానంటే పంపించరు. వాళ్ళు డబ్బులు కడితేనే వెళ్ళమంటారు, లేదంటే చాలా టార్చర్ చూపిస్తారు. వెళ్ళిపోతామని చెప్పిన తర్వాత ఒకసారి వెళ్ళిపోతామని చెప్పామంటే వాళ్ళకి అంతకంతా ఎక్కువ డబ్బుల పని చెప్తారు, ఇంకా టార్చర్ ఎక్కువ చూపిస్తారు, తినేది కూడా తిన్నెవరు. అయితే అలాగా ఉన్నప్పుడు ఇంకా ఏం చేయాలో తెలియక చాలామంది ఏం చేస్తారంటే పాస్పోర్ట్ వాళ్ళ దగ్గరే ఉంటుంది కదండి. అయితే ఏం చేస్తారో ఇంకా బయట ఏమో బయట ఎలా మాకులా వర్కులు చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఫ్రెండ్స్ కానీ లేదంటే ఎవరో ఒకరు ఉంటారు కదా కంపల్సరీ, రిలేటివ్స్ కానీ లేదంటే ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళని అయితే కాంటాక్ట్ అవుతారు. కాంటాక్ట్ అయ్యి ఎలాగా మాకు ఇలా ఉంది పరిస్థితి, మేము చనిపోయేలా ఉన్నాం, లేదంటే ఇంటికి పంపనంటున్నారు, మా పరిస్థితి ఎలా ఉంది, నాకు చాలా టార్చర్ పెడుతున్నారు అని చెప్పి వాళ్ళకి చెప్తారు. చెప్తే వాళ్ళు వచ్చేమని అయితే వాళ్ళు చెప్పరు. కాకపోతే వీళ్ళు తీరా ఇంట్లోంచి చెప్ప చేయకుండా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు బయట ఉన్న వాళ్ళు ఏం చేస్తారో తెలియ ఇంకా వచ్చేసారు ఇంట్లోంచి అని వచ్చేసిన వాళ్ళని ఇంకా చేరదీయక తప్పదు కాబట్టి వాళ్ళైతే కంపల్సరీ చేరదీస్తారు. అయితే వాళ్ళు చెప్ప చేయకుండా ఏ తుక్కు పాడేయడానికి వెళ్తున్నామని చెప్పి అయితే ఆ ఇంట్లోంచి ఆ నరకం భరించలేక చాలామంది వెళ్ళిపోతారు. అటు నుంచి అటే వేరే దగ్గరికి ఎక్కడికో వెళ్ళిపోవడం. కెమెరాలు ఉంటాయండి, మీరు కెమెరాలు ఉండవా అని అడుగుతారు కదా, కెమెరాలు ఉంటాయి. అయినా సరే కొంచెం ఎదరికెళ్ళి అక్కడ ట్యాక్సీ ఎక్కేయడము లేదంటే నడుచుకొని వెళ్ళిపోవడమో చేస్తారు. అలాగా వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోయినట్టే ఉంటుంది. పాస్పోర్ట్ అయితే వీళ్ళ దగ్గరే ఉంటుంది. వీళ్ళు ఒక రోజు 2 రోజులు చూస్తారు, చూసి ఆ పాస్పోర్టు చింపేసి ముక్కలు చేసి పడేస్తారు. ఎందుకంటే వాళ్ళకి పని చేయదు, వీళ్ళకి పని చేయదు. అకామా అయితే క్యాన్సిల్ చేసేస్తారు. అకామా క్యాన్సిల్ చేసేసి పాస్పోర్ట్ అయితే చింపేయడం ఏదో చేస్తారు. అయితే అప్పుడు తిను వెళ్ళిపోయింది కదండి. వెళ్ళిపోయిన మనిషి ఇంటికి వెళ్ళాలంటే ఎలా? ఇంటికి వెళ్ళాలంటే పాస్పోర్ట్ ఉండాలి. పాస్పోర్ట్ ఉంటేనే టికెట్ ఇస్తారు. ఇక్కడ టికెట్ లేనిదే ఇంటికి వెళ్ళలేము. కానీ పాస్పోర్ట్ ఇక్కడ బాబా దగ్గర ఇరికిపోయింది. అలాంటప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే, వీళ్ళు ఇంటికి వెళ్ళాలనుకుంటే కనుక ఎంబసీ, మన ఇండియా ఎంబసీ ఉంటుందండి. ఎంబసీకి వెళ్తే మనకి తెల్ల పాస్పోర్ట్ చేయించి మనకి ఇంకా వెళ్ళిపోవడానికి, ఇంకా వెళ్ళేటప్పుడు ఇంకా ఫింగర్లు వేయించేసి ఇంక పంపించేస్తారు. కువైట్కి రానివ్వరు. ఇంకా కువైట్కి కాదు, ఏ గల్ఫ్ కంట్రీకి కూడా వెళ్ళకుండా ఫింగర్లు వేయించేస్తారండి. 10 ఏళ్ళు కూడా ముద్రలు వేయించేస్తారు. అలాంటి వాళ్ళు ఇంటికి వెళ్ళాలనుకుంటే కనుక.
10 ఏళ్ళు కూడా ముద్దలు వేయించి సైడ్ ఓ పక్క నుంచి ఇటు సైడ్ ఓ పక్క నుంచి మొత్తం బాడీ అంతా కూడా మొత్తం ఎక్కడికక్కడ ఫోటోలు తీసుకొని వాళ్ళ దగ్గర ఎయిర్పోర్ట్లో ఎప్పటికప్పుడు వాళ్ళ దగ్గర ఉంచుకుంటారండి. ఎందుకంటే ఫింగర్లు ఇప్పుడు చాలామంది ఫింగర్లు వేయించేసి ఇంటికి పంపేసినా వీళ్ళు సర్జరీలు చేయించేసుకొని మళ్ళీ వచ్చేస్తున్నారంట. అందుకని ఇప్పుడు ఫింగర్లు కాకుండా సైడ్ ఈ పక్కన ఈ పక్కన మొత్తం బాడీ స్కానింగ్ కింద మొత్తం చాలా టెస్టులు అయితే చేస్తున్నారంటండి ఇప్పుడు. అయితే అలా ఒకవేళ ఇంటికి వెళ్ళాలనుకుంటే అలా వెళ్ళాలి, ఇంకా మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉండదు. అయితే కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇంటికి వెళ్ళిపోతే మళ్ళీ రావడానికి లేదు అని చెప్పి ఒక సంవత్సరం చేసుకున్న వాళ్ళు ఒక 4-5 సంవత్సరాలు ఎక్స్ట్రా చేసుకుంటున్నారు. అలాగే 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు కూడా ఇక్కడే ఉండిపోయిన వాళ్ళు ఉన్నారండి. సింగిల్గా ఉన్న వాళ్ళు అంటే మ్యారేజ్ అయ్యి పిల్లలు పుట్టకుండా వచ్చేస్తారు కదా, అలాంటి వాళ్ళు వెళ్ళకుండా చాలామంది ఇక్కడే 30 సంవత్సరాలు వాళ్ళ జీవితం అంతా ఇక్కడే గడిచిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలా అకమ లేక ఇక్కడే చనిపోయి ఇక్కడే కప్పెట్టిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. అలాగా ఏమన్నా అంటే అకమ లేకపోతే సడన్గా ఏ ఒంట్లో బాగుపోయి చనిపోయినా ఇంటికైతే పంపించరు, ఇక్కడే పూడ్చేస్తారన్నమాట పెద్ద వయసు అయితే కనుక. అలాగైతే ఉంటుందండి అకామా అంటే. అంత బెనిఫిట్, చాలా బెనిఫిట్ ఉంటుంది అకామా ఉండడం వల్ల. లేకపోతే కనుక చాలా లాస్ అండి, చాలా ఇబ్బందులు పడాలి. దానికోసం అకామా అంటే అది. చాలామంది తనాదులు ఇస్తారండి. తనాదులు అంటే ఇప్పుడు మనం పని చేసిన వాళ్ళు మన ఇల్లు నచ్చకపోతే వాళ్ళ ఇంట్లో మనం పని చేయడానికి ఇష్టం లేదు, ఒకవేళ వేరే బాబా ఎక్కడైనా పని ఉందనుకుంటే కనుక ఈ బాబా మంచి ఆయన అయితే కనుక వేరే బాబా ఫోన్ చేసి ఇలా మీ పని మనిషి మాకు కావాలి, నువ్వు ఎంత డబ్బులు కట్టో అంత డబ్బులు నీకు ఇచ్చేస్తాను, ఆ పని మనిషిని మాకు అప్పచెప్పంటే కనుక ఈ బాబా డబ్బులు తీసుకొని మనల్ని మన పాస్పోర్ట్ని కాగితం మీద సంతకం పెట్టి మాకు ఈ పని మనిషికి ఎటువంటి సంబంధం లేదని చెప్పి కాగితం మీద సంతకం పెట్టేసి ఈ మనిషిని ఈ పాస్పోర్ట్ని అన్నీ ఆ బాబాకి అయితే అప్పచెప్పేస్తారండి. అలాగా కూడా ఎవరు మార్చాలంటే మనకి ఎవరైతే వీసా తీసారో ఏజెంట్, ఆ ఏజెంట్ మాట్లాడించి కోయటోళ్ళతో మార్చాలి. అయితే అదొకటండి. అది ఒకలాగా అవ్వకపోతే కనుక అలా మార్చడం, మేము ఎక్కడికి పంపము, డైరెక్ట్గా 2 సంవత్సరాలు అవ్వాలి, 2 సంవత్సరాలు ఇక్కడ చెయ్యాలి కంపల్సరీ, 2 సంవత్సరాలు చేయకుండా నేను ఎక్కడికి పంపను అనుకుంటే అలాంటి వాళ్ళే చాలామంది ఇబ్బందులు పెట్టే వాళ్ళే చాలామంది ఇంట్లో ఉండి అయితే వెళ్ళిపోయి ఇలా బయట ఇబ్బందులు పడుతున్నారండి. బయట అకమ్మ లేకపోతే ఎలా ఉన్నది అన్నది, ఎలా ఉంటుంది అన్నది నేను చాలా వీడియోల్లో పెట్టాను. అది మీకు సివిల్ ఐడి చెప్పాను కదండి. ఆ సివిల్ ఐడి లేకపోతే హాస్పిటల్లో మనకి ఏ ఒంట్లో పోకపోయినా ఏ సీరియస్ అయినా సివిల్ ఐడి లేకపోతే హాస్పిటల్లో చూడరండి. గవర్నమెంట్ హాస్పిటల్ ఇక్కడ పెద్ద పెద్ద హాస్పిటల్ ఉన్నాయి. ఆ సివిల్ ఐడి ఉంటేనే మనకు ఒక దినార్ తీసుకుంటారు. ఒక దినార్ అంటే 274 రూపాయలు. ఆ దినార్ తీసుకొని మనకి చాలా రకాల ట్యాబ్లెట్లు ఇస్తారు, మొత్తం చాలా టెస్టులు కూడా చేస్తారు. అదే అది లేకుండా మనం ప్రైవేట్ హాస్పిటల్ ఉన్నాయండి ఇక్కడ. ప్రైవేట్ హాస్పిటల్కి ఒక్కసారి వెళ్ళామంటే కంపల్సరీ 10,000 15,000 అవుతాయండి. ఓన్లీ మందులు కూడా మళ్ళీ పైగా మనమే కొనుక్కోవాలి. ఓన్లీ టెస్టులకి వాళ్ళ ఫీజుకి 15,000 అవుతాయి. అలాగ ఒక 20,000 30,000 అవుతాయండి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాలంటే. అదే గవర్నమెంట్ హాస్పిటల్కి బతాకం ఉంటే ఆ బతాకా ఉంటే కనుక ఒక్క దినారతో 275 రూపాయలతో మనకైతే 272 రూపాయలు 2-4 రూపాయలు ఉంది తేలిపోద్ది. అదే అది లేకపోతే కనుక చాలా ఇబ్బందులు పడాలి. గమ్మున ఇంటికి అర్జెంటుగా ఇప్పుడు ఏమైనా ఇంటికాడ అయింది అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలన్నా సరే ఉండదు, ఇంక వెళ్ళిపోయామంటే రావడానికి ఉండదు. ఒకవేళ ఇప్పుడిప్పుడు వెళ్ళిపోవాలన్నా సరే బతాకా లేని వాళ్ళు, ఇప్పుడిప్పుడు అకామా లేని వాళ్ళు ఇప్పటికిప్పుడు వెళ్ళిపోవాలన్నా సరే వెంటనే పంపించారు. ఆఫీసులో వెళ్ళిన తర్వాత అప్లికేషన్ నేను పూర్తి చేసి ఆ తెల్ల పాస్పోర్ట్ వస్తుందండి. మన పాస్పోర్ట్ వేరేగా ఉంటుంది కదా, తెల్ల పాస్పోర్ట్ చేయించారు. మీకు ఒక వీడియోలో చూపించాను కూడా. ఆ తెల్ల పాస్పోర్ట్ చేయించి అది ఎన్ని రోజులు పడుతుందో తెలియదు, నెల పట్టచ్చు, 2 నెలలు పట్టచ్చు, 15 రోజులు పట్టచ్చు. ఆ పాస్పోర్ట్ పూర్తి అయిన తర్వాత ఫోన్ చేస్తారు పాస్పోర్ట్ రెడీ అయిపోయిందని. అప్పుడు మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఇంకా చాలా ఉంటాయండి అవన్నీ కూడా, ఏలు ముద్రలని ఫింగర్లని అయ్యని ఇయ్యని పలానా సార్ పలానా సార్ రమ్మంటారు. అవన్నీ అయ్యి పూర్తి అయ్యేటప్పటికి 2 నెలలు 3 నెలలు పట్టేద్ది. అప్పుడు వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఇంక తిరిగి అయితే రావడానికి ఉండదు. అకామా అంటే ఇదండి. అకామా అంటే మన ఇంటికాడ అగ్రిమెంట్ అంటాం కదా, మనం 100 రూపాయల స్టాంప్ మీద లేదంటే 500 స్టాంప్ మీద మన అగ్రిమెంట్ ఎలా రాసుకుంటామో అలాగే వీళ్ళకి కాగితాలు ఉంటాయండి. మనకైతే పాస్పోర్ట్ ఉంటుంది కదా, ఆ పాస్పోర్ట్ మీద అయితే ముద్రలు ఉంటాయి కదండి. ఆ ముద్ర ఎంత పాస్పోర్ట్ మీద మనకు అకామా కింద ముద్ర వేయించారంటే 2 సంవత్సరాలకి సంవత్సరానికి అకామా అయితే వీళ్ళు కొట్టించుకున్నారంటే అకామా మనకు ఉన్నట్టు, మనం ఇక్కడ ఉండడానికి అర్హత ఉంది అని అర్థం ఆ అకామా ఉంటే. అది లేకపోతే కనుక అకామా కనుక బాబా క్యాన్సిల్ చేసాడు అంటే మనం ఇక్కడ ఉండడానికి అర్హత లేకదు, అర్హత లేక ఉంటున్నాం, అర్హత లేని మనుషుల కింద ఇక్కడ ఉంటున్నాం అన్న లెక్క వస్తుందన్నమాట. అంటే జనాభా లిస్టులో లేదు, ఇక్కడ ఈ జనాభా లిస్టులో లేకుండా వీళ్ళు ఎక్స్ట్రా ఉంటున్నారు ఇక్కడ అని చెప్పి గుర్తింపు ఉంటుంది అన్నమాట. దానికోసం పోలీసులు కూడా పట్టుకుంటారు. చాలా వీడియోలో చెప్పాను మీకు, పోలీసులు కూడా పట్టుకున్నారంటే హఠాత్తుగా అప్పటికప్పుడు పంపించేస్తారన్నమాట. చాలా ఇబ్బందులు ఉన్నాయండి. నేను ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకా ఇంకా చెప్పాలనుకుంటున్నాను. మీరు లైక్ చేసి నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు ఏమైనా కావాలి, మీకు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మీ ఏ డౌట్ ఉన్నా సరే నేను వీడియో చేసి కంపల్సరీ మీకు అందించాలని నేను ప్రయత్నిస్తాను. సరేనండి, ఉంటాను, బాయ్. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.